నమస్కారం చేసి రంగప్రవేశం చేసుకోండి భగవదర్చన చెయ్యాలి అంటే ఎంత కష్టమో చెబుతున్నారు నిజంగా నీకు భగవంతుడు అర్థమైతే నువ్వు అర్చించలేవు నమస్కారం చేసి ఊరుకుంటావు నా వల్ల కాద నిజమైన భగవంతుడు నీకు అర్థమైతే నువ్వు అర్చించలేవు యు కెనాట్ మనం ఎందుకు ఏదో చేస్తున్నామంటే మనకేమో అర్థం కాలేదు మనం చేయగలిగింది ఏంటి చేయగలిగింది దాన్ని చెబుతున్నారు నీకు నేను ఏ సేవ చేయగలనయ్యా పరమేశ్వర నీకు నిజంగా చేయాలంటే దేవతలు దిగి రావాలి నేను సరిపోతాను వస్త్రోధిత సహస్రకరత పుష్పార్చనే విష్ణుత వస్త్రోద్ధి సహస్రకరత पुष्पचने विष्णुता गंधे गंधव आत्मत अन्नपचने बर्र्मुखाध्यक्षत गंधे गंधव आत्मता अन्नपचने बर्र्मुखाध्यक्षत पात्रे कांचनगरस्ति मजि चेत వాణేందు చూడమణిమయత్ వాణేందు చూడామణి శుశ్రూషాం కరవాణి పశుపతి స్వామిన్ గురూ నువ్వు త్రిలోకాలకి గురువి పెద్దవాడి గురు అంటే ఇక్కడ చదువు చెప్పిన వాడు కాదు మూడు లోకాల కంటే నువ్వు ఉత్తముడివి అతీర్తుడివి త్రిలోకాతీర్తుడివి త్రిగుణాతీర్తుడివి నీకేం చేస్తావు అని మనం సాధారణంగా మనుషులు చేసే సేవలు చెప్పేటి ఇక్కడ ఇది దేవుడికి చేయగలవా బట్టలు ఉతకాలి వస్త్రోధిత ఉద్ధమతం అంటే బతకడం బట్టలు ఉతకాలి ప్రజకుడు చేసే పని చెయ్యాలి భగవంతుడు వస్త్రాలు మనం ఉతకగలవా భగవంతుడికి వస్త్రం ఏమిటి ముఖ్యంగా శివుడికి వస్త్రం ఏమిటి దిగంబరాయ విద్మకే అలాగని వస్త్రం లేదు అనడానికి వీల్లేదు దిగ్గంబరాయ అన్నాడు వస్త్రం లేదని చెప్పలేదు అంబర నాస్తి అనలేదు దేవుడిని దిక్కంబరాయ అంటే అన్ని దిక్కులు ఆయన వస్త్రాలు అంతటా వ్యాపించాడు అంతటా వ్యాపించే వాటికి నువ్వు బట్టలు ఎక్కడ ఉతుకుతావు ఆయనకు బట్ట ఉంటే కదా నువ్వు బతకడానికి ఆయనకు బట్ట ఉంటే కదా నువ్వు బతకడానికి వెంకటేశ్వర స్వామి మీద స్తోత్రం చెబుతూ ఒక ప్రాచీన పండితుడు పరమ చమత్కారం చెబుతాడు సంక్ష్యాతం నైవ శక్ష్యంతే శఖ్యే గుణోషస్వామినక సంక్షాతం నైవ శక్ష్యంతే శఖ్యే గు అభావ్య అంటాడు పండితుల చమత్కారాలు అలా ఉంటాయి దేవుడు పూజలు ఈ చమత్కార పద్యాలు చదువుకుంటే మనస్సు లగ్నం అవుతుంది జోకు ఉంటే మనస్సు లగ్నం అవుతుంది అందుకే ఎంత పెద్ద ప్రవచనం ఎంత పాండిత్యం ఉపయోగించిన మధ్యలో జోకులు ఏమని చెప్తాయి మన మన విజయ రహస్యం అంతా అదే మధ్యలో ఏదో ఒక భారత్ ఉపయోగకరండి అసలు వచ్చిన వాళ్ళు నిద్రపోకుండా ఉంటారు లేకపోతే సుఖంగా పడుకుంటారు ఒకవేళ నిద్రపోయిన పక్క ఇప్పుడు ఏదో అన్నారు ఏంటి ఎందుకు నవ్వారు మీరంతా అది చెప్తారు ఆ నవ్విన కారణంగా ఆ చెప్పిన విషయం గుర్తుంటుంది లింక్ పిల్లలకి పరీక్షల్లో చదువుకున్నప్పుడు విషయాలు గుర్తుండాలన్న జోకు ఉండాలి అక్కడ ఉపాధ్యాయులు జోకులు ఇయ్యాలి జోకులు ఎందుకు వేస్తావు డోక్ అయిపోతే డోకులో ఉంటుంది ఆ పాఠం జోకియ్యాలి అది సరసంగా ఉండాలి అశ్లీకరణలో ఉండాలి మహాత్ముడు ఒక పండితుడు వెంకటేశ్వర స్వామి చెబుతున్నాడు స్వామి సంక్షేమతోనైవ శక్ష్యంతే గుణ స్వామి అశ్చస్వామినహ నీ గుణాలు నేను లెక్క నీ దోషాలు కూడా లెక్క పెట్టలేనయ్యా ఇది ఇది ఈయన ఎవడో లాయర్ అయి ఉంటాడు ఖచ్చితంగా వెంకటేశ్వర వెంటనే ఊరు నీళ్లు బంగారం గాను గుణాలు లెక్క అనంత గుణ సంపన్నుడు కూడా చాలా మంది అంటున్నారురా నేను అంతే అనుకుంటున్నా దోషాలు అయి ఉంటా లెక్క తప్పు చేశాన నేను ఆయన వెంటనే ప్రత్యక్షం అయ్యాడు ఇక్కడి దేవుడు వస్తాడు బహుడితే రాడు ఒక మనిషి ఇంట్లోంచి బయటకు రావాలనుకోండి మీరు బయట నుంచి ఎంత పొగడేరాడు ఒక్క తిట్టు తిట్టాడు పెరిగెత్తి పొస్తాడు కర్రైసు దేవుడు ఎలా పడితే తిరతారు భక్తుడు అందుకే సరదా కన్నాడు నీ గుణాలు నేను లెక్క పెట్టలేనయ్యా గుణ దోష దోషాలు కూడా లెక్క పెట్టలే కానీ ప్రత్యక్షమై ఎంటారు బాబు ఎంత మాత్రం పంపి ప్లస్ వాళ్ళకి చెప్పి కనుక పంపినట్టుకుపోతాడు నేను కారణం చెబుతున్నానండి ఆనంద్య ప్రథమో రాశికి అనంతమైనటువంటి గుణాలు ఉన్నాయి ఎన్ని లెక్క పెట్టమంటా అది బానే ఉందిరా దోషాలు ఎందుకు లెక్క పెట్టలేవు అన్నాడు అభావ అత్య ద్వితీయక అసలు లేనే లేవు కదా ఎక్క లెక్క పెట్టమంటా దీనికి వెంకటేశ్వరం సంతోషించి అనకెళ్ళి వాడిని కూడా వైకుంఠం లేదా వేడుకోవడం ఇది చమత్కారం అంటే భగవంతుడికి వస్త్రాలు ఎందుకు మనం ఉతకలేము అంటే వస్త్రాలు లేవు కదా ఏం ఉతుకుతావు ఆయనకి వస్త్రాలు ఉతకాలంటే ఏం చేయాలి దిక్కులన్నీ ఆయన వస్త్రాలే కాబట్టి దిక్కులన్నీ వెలిగింపజేసేటువంటి సూర్య భగవానుడు ఆయన వస్త్రాలు ఉతకాలి అందుకే శంకరాచార్య స్వామి చాలా తెలివిగా వస్త్రోధూత విధము సహస్రకరత వేయి చేతులు కలిగిన వేయ కిరణాలు కలిగిన ఆదిత్య హృదయ మూర్తి అయినటువంటి సూర్య భగవానుడు నీ వస్త్రాలు ఉతకగాలి కానీ ఎక్కడ ఉతుకుతానయ్యా కొన్ని పూలతో పూజ చేద్దాం అనుకుంటాం పుష్పార్చనే విష్ణుత విష్ణుమూర్తి శివుణ్ణి పుష్పాలతో అర్చన చేశాడు అంత అర్చన మనం చేయగలవా సాక్షాత్ విష్ణువు చేశాడు ఆయన ఒక నియమం నియమం పెట్టుకున్నట్ట సరస్సులో బాగా తామరపూలు బాగా పోచే శివు దగ్గర ఉండి రోజు వంద కమలాలతో శివలింగానికి అర్చన చెయ్యాలి అని పెట్టుకున్నాడు నియమం ఆయన ఒక నియమం పెట్టుకుంటే కానీ ఇష్టం ఉండదు మన వ్రతాలు రోములు ఉపవాసాలు ఎందుకుంటే ముందు నియమం ఉండాలి స్నానం చేయాలి మంచి బట్టలు ఉతికిన బట్టలు కొత్త కొత్త బట్టలు అక్కల్లా పట్టు బట్టలు అక్కలా ఉతికిన బట్టలు చాలా పట్టు బట్టలు ఎందుకు చెబుతారో తెలిసి శాతస్థం పట్టుకోకండి జారిపోతుంది పట్టు పట్టు పట్టుబట్ట అంటే ప్లాస్టిక్ అర్థం చేసుకో ప్లాస్టిక్ ఎంతో పట్టుబట్ట ఎంత బట్ట మీద దుమ్ము పడితే జారిపోతుంది అందుకని దాన్ని కట్టుకోమని ఇప్పుడు బట్టే జారిపోతున్నారు దుమ్ము కాదు ఇక్కడ అందుకని పుట్టేసిన బట్టలు మొదలెట్టారు ఇక్కడ ప్యాంట్ ఎంతో అది అంతే జారిపోకుండా అది గొడవ పట్టు కట్టుకున్న బుద్ధ్యములు ఏ శాస్త్రంలో చెప్పాలా ఉతికిన పట్టు కట్టుకున్నా లేకపోతే నేను పడుకున్న నైతిత్వే బుద్ధులు సత్యాడతాం మనం శివాయ బతుకం మన బతకాలను అలాగే ఉంటాయి అందుకే చెబుతారు నియమం అందుకు నియమం ఎందుకంటే అతనికి శాపం అంటారు అతని జనరావు ఎక్కడ మనస్సు ప్రధానం అంటాడు పెద్ద వేదాంత శరీరం లొంగందే మనస్సు లొంగత నియమం ఉండాలి నియమం ఉంటే నిష్ట ఉంటుంది ఇన్ని గంటలకు తినం ఈ మధ్యలో ఏమి తినట్టు ఆ మాత్రం నిగ్రహం నేను మీద తపస్సు ఎలా చేస్తావయ్యా ముందు నియమాలు అలవాటు చేసుకోవాలి పుష్పార్చన చెయ్యాలి ఆయన పెట్టుకుని అడిగాడు వంద కమలాలు అలా కొన్ని రోజులు చేశాడు చివుడికి ఏమనిపించింది విష్ణుమూర్తి సాంకత్యం ఏమిటో చూద్దాం అని ఆ సరస్సులో ఆయన లెక్క పెడుతుంటే తొంభై ఎనిమిది కమలాలే ఉన్నాయి ఆవిడ రోజు రెండు వందలు మూడు వందల తామర పూలు పోసే సరస్సులో ఎంత లెక్క పెట్టినా తొంభై ఎనిమిదే వచ్చే రెండు కమలాలు లేవు విష్ణువు అంతా తా ఎలా చూసాడు ఒట్టి నీళ్ళే ఉన్నాయి పద్మాలు లేవు అయిపోయాడు రోజు శివ పూజ నేను పద్మాలతో చేస్తున్నా ఇవేళ రెండు పద్మాలతో పోయాయి ఏ నియమో ఉన్న వాళ్ళకైనా ఇది ఉంటుంది శంఖ శంక ఒక రోజు తేడా వస్తే గెలగలు ఆడిపోతుంది మనసు ఆడాలి ఆ తపన ఉండాలి అప్పుడు రెండో రోజైనా ప్రయత్నం చేస్తాం సెంటిమెంట్ పెట్టుకుని బీపీ తీసుకోమని అర్థం కాదు దానికి ఆ తపన ఉండాలి అంటే రెండో రోజునే జాగ్రత్త పడతాం చెంపలు స్వామి పొరపాటు ఏం ఇవాళ సంధ్యావంతనం చేయలేకపోయావు అనుకోకు అంటే ప్రాయశ్చిత్వం ఏం చెప్పారు సంధ్యావంతనం చేసే వాళ్ళకి అదనంగా కొంత జపం చేయకుండా ఎందుకని మళ్ళీ ఆ తప్పు చేయకుండా లేదా వీడు అలవాటు పడ్డాడు అనుకో ఇవి మానేస్తాడు మొత్తం ఇక్కడ అయితే రెండు నెలలు సంధ్యావంతనం మానేసాను అయినా ఏమీ కాలేదు కానీ మొత్తం మానేస్తాడు పూర్వం బ్రాహ్మణుల్ని విద్వాంసుల్ని సన్యాసుల్ని సముద్రం దాటద్దు అని చెప్పారు అది పూర్వం వర్తిస్తుంది ఇప్పుడు వర్తించదు అజ్ఞానం ఇప్పుడు హాయిగా దాటచ్చు ఏమీ ఇబ్బందులు ఎందుకు దాటద్దు అని చెప్పారు ఎప్పుడు చెప్పారు వంద ఏళ్ల క్రితం మాట ఇంకా చెప్పాలంటే రెండు వందల ఏళ్ల క్రితం మాట అప్పుడు ఓడలోనే వెళ్ళాలి సముద్ర మార్గమై విమానాలు లేవు రైలు లేవు బస్సులు లేవు విమానాలు లేవు రెండు వందల ఏళ్ల క్రితం విమానాలు ఎక్కడ ఉన్నాయి సముద్ర మార్గంలోనే వెళ్ళారు కానీ ఓడ మార్గం సముద్ర మార్గం ఓ గుప్తుల కాలం నుంచి ఉంది సముద్ర గుప్తుడు పేరై ఉంది ఈ ఓడలో విమానం మీరు గాంధీ గారి చరిత్ర చదవండి బారిస్టర్ పరీక్ష కోసం లండన్ వెళ్ళిన వాళ్ళందరికీ రెండు నెలలు పట్టి రెండు నెలలు ఈ రెండు నెలలు వాళ్ళలో పేకాటే మరి ఏం చెప్తారో కలక్షేపం అందుకని విద్వాంసులు బ్రాహ్మణులు సన్యాసులు ఈ ఓడలో పెడితే వాళ్ళు సంధ్యామం చెయ్యలేరు ఆచారాలు పాటించలేరు అందుకని వాళ్ళకేం చెప్పారు మీరు ఆ దూరదేశం పెడితే మళ్ళీ రావాలంటే ఐదు ఆరు పడుతుంది అక్కడ ఉంటే అక్కడ చలి కారణంగా రకరకాల దవాలు పుచ్చుకోవాలి పుచ్చుకోకపోతే వాళ్ళ ప్రాణం నిలబడదు మనకు ఆ కర్మ లేదు అది చలి దేశం ఇది ఉష్ణ దేశం మనకి ఇక్కడ కొబ్బరి నీళ్ళే పుచ్చుకోవాలి వేరే ఏం అక్కడ ఏదైనా పుచ్చుకోవచ్చు అక్కడ దోషం కాదు వాళ్ళని తప్పు పట్టద్దు మనం వాళ్ళ దేశం అది అక్కడ చలి ఇప్పుడు లండన్ రమ్మన్నారు మమ్మల్ని చెప్పిన శుభవార్త ఏంటో తెలుసా బాబు ఏమైనా వేడిగా ఉంటుందా వేడిగా ఎక్కడ ఉంటుందంటే పద్దెనిమిది డిగ్రీలు ఉన్నారు ఇప్పుడు దానికి ఎలా తట్టుకోవాలో చూడాలి పద్దెనిమిది డిగ్రీలు అంటే రెండు చలికోట్లు లేచి మనం ఇక్కడ ఇరవై నాలుగు అలవాటు పడతాం కనీసం ఈ కాలంలోనే పద్దెనిమిది ఉందంటే వింటర్ లో ఎలా ఉంటుందో చూడండి ఉనికిపోతాడు మైనస్ లో ఉంటుంది మరి వాడు ఏం పుచ్చుకోకుండా ఎలా ఉంటాడు వాళ్ళ దూరం వేరు ఈ ఆచారాలు ఈ సముద్ర మార్గంలో పెడితే రెండు నెలల ప్రయాణం కారణంగా ఐదారు ఏళ్ళు అక్కడ ఉండిపోవడం కారణంగా వీడు కులాచార సంప్రదాయాలు మొత్తం వదిలేస్తాడు ఆ వదిలేయడం వల్ల మళ్లీ చెయ్యడు అందుకని సంస్కృతిని కాపాడటం కోసం అన్ని వందల ఏళ్ల క్రితం పెట్టిన నిబంధన సముద్రం దాటద్దు ఇప్పుడు అది పనికి రాదు ఎందుకని అమెరికా వెళ్ళడం కోసం మీరు శాన్ ఫ్రాన్సిస్కోకి వెళ్ళాలని లోన్స వారి విమానం ఎక్కితే నువ్వు ఏడే దెక్కావు ఆడే దిగుతున్నావు అక్కడ బొడవ నువ్వు సంజావంతనం కాదు ఏది మానక్కలేదు ఇది చేతస్తం చైతన్యం మధ్యలో తేడా అంటే ఇదే దయచేసి అర్థం చేసుకోండి ప్రాచీనాచారాలు అన్ని గొప్ప వాటిని ఇప్పుడు చెప్పకూడదు అసలు ఇప్పుడు అవసరం లేదన్ని మంచి ధనాన్ని పెంచి ఆచారాలు వదిలేసి చేతస్తం మొదలెట్టారు అప్పుడు ఎందుకు చెప్పారు ఆ పరిస్థితులు వేరు ఇవాళ అమెరికా కాదమ్మా రష్యా ఏ దేశం వెళ్ళాలన్నా పది పన్నెండు గంటల మించి పట్టట్లేదు ఇక్కడ ఇంకెందుకు వీళ్ళు ఇక్కడికి సంజావతనం చేసుకుని వెళ్ళు అక్కడ చేసుకో అయిపోయాయి మనకెళ్ళదు ఇప్పుడు అలా వెళ్ళకూడదు అన్నది వేరే కారణాల వల్ల నిర్ణయించుకోరగా సముద్రం దాటం బాబా అని మాట్లాడాల్సిన పనే లేదు ఇప్పుడు పనికి వెళ్ళదు ఇది విచక్షణ జ్ఞానం అంటే బుర్ర లేకపోతే మేరుగా ఉంటుంది ఆచార్యం ఇప్పుడు పనికొస్తుందో పనికి చూసుకుంటే అయిపోయాయి మనకు పొడవు లేదు ఎందుకంటే వీడు బద్ధకానికి అలవాటు పడితే మానేస్తాడు అందుకని విష్ణుమూర్తి కూడా పరీక్ష పెట్టాడు రెండు కమలాలు దొరకల ఆయన లేదు వెంటనే అమలుకున్నాడు జైతి ఎంత గొప్పగా అంటే ఎంత ప్రయత్నించినా రెండు కమలాలు దొరకట్లేదు కానీ నన్ను అందరూ పద్మాక్షుడు కమలాక్షుడు అంటున్నారు కదా పరమశివుడు ఎందుకు రెండు పద్మాలే లేకుండా చేశాడు నా రెండు కళ్ళు పద్మాలే కదా పక్క కన్నప్పలాగా వీటిని తీసి ఇచ్చేస్తే నేను పూజ చేసినట్టే కదా అనుకున్నాడమ్మా అది విష్ణుమూర్తి అది విష్ణుమూర్తి విష్ణు భక్తులలో శివుణ్ణి మించిన వాడు లేడు శివభక్తులలో విష్ణువుని మించిన వాడు లేడు ఈ ఇద్దరి మధ్య తేడా చూపిస్తే అంతకంటే పనికి మేని వాడు లేడు అస్సలు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని మాట్లాడితే గౌరవాది నరకాలకు పోతారు అనుమానం ఏ దేవుళ్ళ మధ్య మనం భేదం చూపించడానికి వీలు లేదు నా మాటకు వస్తే విష్ణుమూర్తి అంతా కుమారస్వామి అంతా సాయిబాబా అంతే అందరూ అంతే గ్రామ దేవత ముత్యాలమ్మ కూడా అంతే అనుమానం లేదు ఇందులో సమ్మక్క సారలమ్మ అందరూ అంతే సత్యనారాయణ స్వామి దగ్గర ఏ మహిమ ఉందో సమ్మక్క సారలమ్మ దగ్గర కూడా అదే మహిమ ఉంది మహిమ నీ మనస్సులో ఉంది అమాయకురాల విగ్రహంలో లేదు నువ్వు నమ్మడాన్ని బట్టి నీ భక్తిని బట్టి మనసు విగ్రహం ప్రసరిస్తుంది కానీ విగ్రహంలో ప్రత్యేకించి మహిమ ఉండదు అజ్ఞ విగ్రహం ఎప్పుడూ విగ్రహం విగ్రహంలోనే మహిమ ఉంటే వెళ్ళిన వాళ్ళనే వచ్చే వాళ్ళని ఏ ప్రమాదాలు జరగకుండా విగ్రహాన్ని కాపాడాలి కాపాడట్లేదు పుణ్యక్షేత్రానికి వెళుతూ బస్సు బాతా అంతే వీళ్ళని రమ్మని దేవుడు అనలేదు సరిగ్గా డ్రైవింగ్ చేయొద్దని ఆయన అనలేదు పైగా మనం పుణ్యక్షేత్రానికి వెళ్ళేవాడు కొంతమంది దృష్టి ఎలా ఉంటుందంటే రాత్రి ప్రయాణాలు చేస్తారు ఆ రాత్రి యజమాని అలవాటు అలవాట్లేని డ్రైవింగ్ అది అప్పుడు ప్రొఫెషనల్ డ్రైవర్ నే పెట్టుకోవాలి ఇప్పుడు మనం డ్రైవింగ్ చేయకూడదు వీరికి నిద్ర కాదు డ్రైవింగ్ చేసి అలవాటు లేదు ఏ రోజు జీవితం అంతా డ్రైవర్ గా బతికిన వాడు ఎన్ని రాత్రులైనా నెత్తర లేకుండా వాడు చేయగలి వాడి భద్రత వాడు ఉంది అటువంటి వాడిని పెట్టుకోవాలి డబ్బు కక్కుర్తు కాదు పౌరుషం అందులో కొత్త పెళ్లి కొడుకు సరదా వెళ్ళ ముందు తన డ్రైవింగ్ నేపడే చూపించాలి కదా అని స్టీరింగ్ పట్టుకుంటాడు ఆవిడ విధంతో పోయింది మీ ఆవిడ కూడా పోయింది గుడితో చూపించావుగా బాగా ఈ పూజలు ఇక్కడ నువ్వు చేయగలిగిన పని చేయి ఈ సాహసాలు ముంచుదేనికి దేవుడు కారణం కాదు అక్కడ ఏదో మహిమ ఉంటే అవన్నీ జరగాలి కదా జరగదు మహిమ నీ మనస్సులో ఉంటుంది నీకు చిత్తశుద్ధి ఉంటే కత్తి ఉంటే నీ ఇంట్లో పూజా మందిరంలో ఉండే ఆరు ఆరు అడుగులు కూడా అని ఇత్తడి విగ్రహం కూడా మహిమ చూపిస్తుంది ఖచ్చితంగా నీ ఇంట్లో జగరాజస్వామి ఇంట్లో చూపించలేదా అన్నమాచారి ఇంట్లో చూపించలేదా మనమేం పాపాత్మలు అని నాకు అర్థం కావట్ల మనస్సులో లోపం అని అందుకని విష్ణుమూర్తి అంటే నన్ను కమలాక్షుడు అంటారు కదా ఇబ్బంది ఏముందని రెండు కమలాలు కన్నప్పలాగా కళ్ళు తీసి అక్కడ పెట్టేశాడు అప్పుడు శివుడు ప్రత్యక్షమై అప్పుడు ఇచ్చాడమ్మా పురాణ ప్రసిద్ధమైన కథ ఇది శంకరాచార్య కల్పించింది కాదు శివ పురాణాల్లో ఉంది ఇతర పురాణాల్లో ఉంది సుదర్శన చక్రం అప్పుడే ఇచ్చాడు విష్ణుమూర్తికి అంతకు ముందు సుదర్శన చక్రం లేదు జగత్తంతు శాసించగలిగి రాక్షస సంహారం చేయడం కోసం నా త్రిశూలాన్ని కూడా గెలవగలిగి రాయుధకిస్తున్నామయ్యా అని సుదర్శన చక్రం శివుడు విష్ణువు విష్ణుడించాడు ఆ సుదర్శన చక్రంతోనే రాక్షసుని శాసించాడు అందుకని నీకు పుష్పార్చన చేయాలంటే విష్ణుమూర్తి దిగి రావాలయ్యా నేనెక్కడ చేయను అంటున్నారు ఆచార్య గంధి గంధమోని సమ్య గంధం అని గంధం రాసినప్పుడల్లా సవ్య యజ్ఞాపం సమయం చేసుకుంటారు అలాగే గంధం గంధ గంధవత్మత ఆకాశమంతా నిండిన వాడికి ముందున్న వాడికి వెనక ఉన్న వాడికి పక్కన వాడికి ఆ పక్కన వాడికి ఈ పక్కన వాడికి అన్ని దిప్పుల్లోనూ నిండిన దేవుడికి ఏ చేత్తో ఎంత గంధం ఎవరు రాస్తారు ఎక్కడ ఎక్కడున్నాడు వేదన ఏం చెబుతోంది స పశ్చాత్ స పురస్థాద్ స సయవ అధస్తా స దక్షిణత సయవోత్తరత స ఏ వేదము సర్వం ఇది వేదం చెబుతానమాట గనకున్నది ఆయనే ముందున్నది ఆయనే పైన ఆయనే కింద ఉన్నది ఆయనే ఈ పక్క ఉన్నది ఆయనే ఆ పక్క ఉన్నది ఆయనే సర్వము ఆయనే సర్వము ఆయనే అయిన వారికి మెడ ఎక్కడుంది రాయడానికి ఆయనకి గంధం రాయాలంటే సర్వము అయినటువంటి వాడు వాయువు ఆయన సర్వహ వాయు మహాన్ సర్వత్రను విశ్వక్షేణో జనార్థనగ అక్కడ సర్వహ అంటే విష్ణు వాయు స్వరూపుడు నగదు అంతే వాయువుగా మారితే జగత్తంతా నిండినటువంటి స్వామికి మనం గంధం రాయగలం అందుకే ఒక్క విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి ఏ పూజ కోసం పువ్వులు అధికంగా పూజకండి ఒకటో రెండు అంతకు మించి పోస్తే పాపమే వెర్రి పూజలు చేయకండి దయచేసి పూలు చెట్లకే ఉండనియండి కోలని కోలని ఎంత అందంగా ఉంటుందమ్మా మనం కాపాడాలి మనం కాపాడాలి దాన్ని మనకి ఎంతసేపు పిచ్చి ఏంటంటే నా పూజా మందిరం నింపేయాలి కోళ్ళని నాశనం అయిపోవాలి అని పొద్దున్నే ఓ బ్యాక్ కేసుకు తయారవుతాడు పూల తోగలని తెల్లరక నాలుగింటికి లేస్తాడు ఈ దొంగతనం కోసం సన్నాసి ఇంట్లో పని చేయమంటే చేరి ఈ బ్యాక్ కేసుకు తయారైపోతాడు భార్య సంతోషపెట్టాడు అపార్ట్మెంట్ దగ్గర పూలన్నీ కోసేస్తాడు వీడి వీడి బాబు సొమ్మ పాపం వాళ్ళు ఇద్దరు రావలేదు ఇంకా వాళ్ళు పొద్దున్న లేచి ఆ ఇల్లాలి పాపం ఏ ఆరున్నరకో ఏడుగు రెండు పూలు పడదా ఏం లేదు గోడు కూడా మిగిలింద ఎవరో అటు పోయారమ్మా నేనైతే ఒళ్ళు మండుతుంది పొద్దున్నే ఐదున్నరకి వెళ్తుంటే ఒక ఆయన పోస్తుంటే కారు ఆపి నేను అడిగాను ఎందుకు పోస్తున్నావు తప్పు కదా అని ఎవరు తెలుసా వాళ్ళకు పుణ్యం అన్నాడు అనేది తీర్థం చెప్పింది వాళ్ళకు పుణ్యం నువ్వు అయితే వాళ్ళు తెచ్చుకోలేరా నువ్వు దొంగతనం చేసి పుణ్యం అంటావు పైగా చదువుకోండి మహాభారతం శాంతి పర్వంలో చెప్పాడు పూల దొంగతనం చేసిన కూడా తర్వాత జమ్మలో పొక్కే కొడతాడు ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళ పువ్వు ఒక్కటి కూడా కొయ్యడానికి మనకు హక్కు లేదు కొయ్యకూడదు చెట్టు పువ్వు చెట్టునే ఉండాలి మన బిడ్డలు మన ఒళ్ళో ఉండాలని కోరుకుంటాం చుట్టూ తన బిడ్డలు తన ఒళ్ళో ఉండాలని కోరుకోదా ఆలోచించరావండి ఆలోచించరవండి చెట్టు జీవులు కాదా జంతువులు జీవులు కాదా మన ఒక్కళ్ళమే జీవులమా మన స్వార్థం కోసం చెట్లన్నీ పోసేస్తామా ఆకులు కోసేసి పువ్వులు కోసేసి వెర్రి పూజలు చేయడమే అందుకే దేవుడు ఎప్పటికీ కనపడ్డం మనకి మంచి చేయకపోగా చెడు చేస్తాం ఆ చెట్టు కూడా దేవుడే కదా కదంబ వనవాసిని అన్నారు అమ్మవారిని ఎందుకు కదంబ వనంలో ఆవిడ ఉంది నువ్వు అక్కడికక్కడే దండం పెట్టుకో పూలన్నీ పోసేస్తే పూడుమొహం అయిపోయింది ఇక్కడ కదంబ వనానికి కూడా అమ్మవారిగా భావించి నువ్వు దండం పెట్టుకో కాలనీలో ఉన్న కదంబ వృక్షాలు కాపాడు నువ్వు పుయమన్ ఎవరు చెప్పారు ఏదో మన ఇంట్లో విగ్రహం ఉంది కాబట్టి ఓ పువ్వు రెండు పూల మన దొడ్లో పూలు ఉంటాయి పోసుకుంటావు మళ్ళీ పోస్తాయి అది మన మన సొంతం మనమే నీళ్ళు పోసాం ఊళ్ళో పూలన్నీ మన వెళ్ళకొస్తామంటే అంటే భగవంతుడికి మనం ఏం చెయ్యలేము ఏం చెయ్యాలో కూడా చెప్తున్నారు అందుకే ఏం చేయలేం కాబట్టి అన్న భజని నైవేద్యం పెడతాం అన్నం ఉండాలి కదా ఆ సర్వాంతర్యామి అయిన భగవంతుడికి నైవేద్యం పెట్టారు నువ్వు ఇంత మొత్త పప్పు మొత్త అదేం సరిపోతుందమ్మా అదే మొగుడికే సరిపోతాయి గట్టిగా తింటే అందుకని అగ్నిదేవుడు ప్రత్యక్షమై బర్హీర్ముఖ బరికి అంటే దేవత యజ్ఞం వరిహి అంటే యజ్ఞం యజ్ఞముఖాహ యజ్ఞముఖావై దేవాగ అగ్ని వై దేవాగ అని వేదం చెబుతుంది దేవతలు ఏం స్వీకరించినా అగ్ని ద్వారా స్వీకరిస్తారు అంటే దేవతలు ఎవరో ఆలోచించారు వాళ్ళు ఎక్కడో సినిమాలో చలపతరావులాగా గిరిబాబులాగా క్రీడాన్ని పెట్టుకుని అక్కడ కూర్చోరు దేవతలు వాళ్ళు ఇద్దరు వేస్తారు మహానుభావులు ఎప్పుడు ఇంద్రుడు వేషించినా నాకు చలపతిరావు గిరిబాబు గుర్తొస్తారు వాళ్ళే వేష వాళ్ళు కాదు దేవతలు అంటే మేఘం ఇంద్రుడు అంటే మేఘం వాయువు అంటే వాయువు అంతటా ఉంది వాయువు లేకపోతే ఈ ఫ్యాన్ తిరిగిన ఉపయోగం ఏంటి ఫ్యాన్ నుంచి వస్తుంది గాలి అంటే ఫ్యాన్ నుంచి కాదు వాయువు ఉండడం వల్ల వస్తుంది ఉన్న గాలిని ఫ్యాన్ మనకొచ్చేలా చేస్తుంది కానీ వాయువుని ఫ్యాన్ ఏమో సృష్టించలేదు వాయుదేవుడు అంటే ఫ్యాన్ కాదు వాయువు సృష్టి అంతా వ్యాపించింది అగ్గిని సృష్టిలో ఉందా లేదా ఆ తేజస్సు లేకుండా అగ్ని వల్ల వెలుగుతుందా ఈ దేవతలు సృష్టి అంతా ఉన్నారు వాళ్ళకు నువ్వు ఏం పెట్టినా అగ్నిలో పెట్టాలంటే అర్థం నువ్వు ఏదైనా ఒక చెట్టు కొమ్మ సమిత అంటారు దాన్ని సమిత ఓ మర్రి చె మర్రి కొమ్మ కావచ్చు జూవి కావచ్చు జమ్మి కావచ్చు దాని యజ్ఞంలో వేస్తే దాంట్లో వాయువుని పోషించే గుణం విటమిన్ ఇంద్రుణ్ణి బేగాన్ని పోషించే విటమిన్ ఇలాంటి విటమిన్స్ గుణాలు ఆ సమితలో ఉంటాయి అవి అందులో దగ్గమైంది కాబట్టి అగ్ని నుంచి పొగ రూపంలో అది అందుకే అగ్నిని ధోమయోనిహి అన్నారు ఒక నుంచే ఆయన పుడతాడు అందుకని బర్హీర్ముఖ అంతటా నిండిన భగవంతుడికి నైవేద్యం పెట్టాలంటే అగ్నిదేవుడు దిగి రావాలి కానీ మన వల్ల ఏది కాదు అంతేత మన ఊరికే అక్కడ నైవేద్యం పెట్టి ఎలాంటి ముందు పెట్టచ్చా వెనకాల పెట్టచ్చా మహానైవేద్యం అయ్యి నేను నీ తలక ఎదోడు పెట్టి ముందస్తు ఈ సందేహాలు ఎక్కువ ఇంకో మాట కూడా చెబుతున్నా ఆడవాళ్ళు ఎక్కువ మంది పెడతారు చాదస్తం పెట్టుకోకండి అమ్మా నైవేద్యం పెట్టేటప్పుడు కాదు అన్నం పెట్టేటప్పుడు కాదు వండిన పదార్థాన్ని ఆడది రుచి చూశాకే ఇంట్లో అందరికీ పెట్టాలి అది ధర్మం అది అది ధర్మం అది ఏమీ తప్పు కాదు ఏకాదశి ఉపవాసం నాడు కూడా తప్పు కాదు ఏం అది బాగోపోతే నువ్వేనా పెడతావు ఉప్పు లేని పప్పు దేవుడికి నైవేద్యం పెడితే ఆయన తినద్దా అందులో ఉప్పు నువ్వు చూడాలిపోతుంది దేవుడికి నైవేద్యం పెట్టకుండా మనం ఎలా వచ్చి ఏం చేసాం అన్నం తినేలేదు కదమ్మా అదేం చేత ఇంత ఇప్పుడు రుచి చూసాం రుచి చూడకుండా దేవుడికి మాత్రం ఎలా పెడతావు నువ్వు అందుకే పూర్వం ఆడవాళ్ళు తెలివిగా ఏం చేసేవరకు మా అమ్మగారు చేస్తుంటే నేను చూసా చెంచాతో ఇంత పప్పు తీసి ఆ నాలుగు మీద సరిపోలేదు అని వేసి అందుకే మా అమ్మ వంట ఇప్పటికి నా చేత పద్యాలు చెప్పిస్తాం నా పద్యమ్ములలోని జీవ గుణ వంటయే అని మా అమ్మ పద్యం చెప్పాను నువ్వు బ్రహ్మాండమైన వంట చేశా కూడా నేను ఈ పద్యాలు నేర్చానమ్మా అంత రుచిగా ఎందుకున్న ఆవిడ ముందు చూసింది చూడకుండా భర్తకు పెట్టి అన్న పెడతాం ఎలా చూసి మనం తిన్నాక భర్తకు పెట్టచ్చా పిల్లలకి పెట్టచ్చా అని పనికి మనల్ని ఆలోచన చేయాల తిన్నాకే పెట్టాలి అంటే అన్నం తిన్నాక పెట్టమని కాదు రుచి చూసి పెట్టమని నువ్వు మొత్తం తినేసి ప్రేమే నేను తిన్నాను రా మిగిలింది మీరు తినను అన్నవా అన్న ఆడవాళ్ళు ఇంకా భారతదేశంలో పుట్టలేదు నమస్కారం ఇంకా ఇంట్లో వాళ్ళు తిన్నాక తినే ఆడవాళ్ళే ఉన్నారు ఇక్కడ సంతోషం రుచి చూడాలి దేవుడికి పెట్టింది కూడా రుచి చూడొచ్చు తప్పేండి అది ఎలాగో అదగోలుగా వాడి పెట్టేసి తర్వాత ఏమిటో చూడలేదు మహానైవేద్యంలో ఉప్పు అయినది మరి ఎందుకంటే ఉప్పు ఇంక తినాలి నువ్వు తినాలని పెట్టావా నాటకం ఆడుతున్నావు అది అది చింత నువ్వు నాటకం ఆడుతున్నావా తినాలని పెట్టావా దేవుడు తినాలి అంటే తినే విధంగానే చేయాలి మనుషులు తినేదే ఇంత రుచిగా చేస్తే దేవుడికి చేసే ప్రసాదం ఎంత రుచిగా ఎంత శుచిగా చెయ్యాలండి లెక్క అంత రుచిగాను ఉండాలి ఎందుకంటే ఒక్కో సన్నాసి ఉంటాడు ప్రసాదం కోసం వస్తాడు భక్తుడు వాడు రాని పర్వాలేదు వస్తాడు వచ్చి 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 అలవాటు పడి దేవుడికి నమస్కారం చేస్తాడు కానీ రుచి కోసమే రాని ఏం పర్వాలేదు అని దేవుడికి నైవేద్యం పెట్టాలంటే అగ్ని దేవుడి దిగి రావాలి మనం చేయలేము పాత్రే కంచన గర్భత ఇప్పుడు ఇంకా చమత్కారే మాట చెబుతున్నారు నైవేద్యం పెట్టాం ఏదో పాత్రలో పెట్టాలి కదా ఏ గిన్నెలో పెడతాం బంగారపు గిన్నెలో పెట్టావు శివుడికి ఆయన ఎవరుకుంటాడో తెలిసా మీరు రీసెంట్ మీరు పర్వతం ఏమనుకుంటున్నాం మీరు నా తనుస్ నేను కావాలంటే బంగారం గోక్కుంటే కేజీ వచ్చింది వాళ్ళ తొల లక్ష రూపాయలు అయింది తొల లక్ష రూపాయలు అటువంటిది వంద కేజీలతో చేసిన మేరు పర్వతం ఆయన ధనుసు మేరు పర్వతం నువ్వు ఆయనకి ఏం బంగారం పెడతావు ఆయన తినే పాత్ర ఏమిటో తెలుసా బ్రహ్మ కపాలం నిన్న చెప్పుకున్నానే బ్రహ్మదేవుడు శిరస్సు ఖండించాడని ఆ కపాలం తీసుకుని నువ్వు ఇప్పుడు ఆయనకి నైవేద్యం పెట్టాలంటే ఎవరినో లేపేసి వాడికి అపారం పెట్టాలి అది చేయించా అది కూడా నువ్వు ఎవరినో లేపేసి పట్టుకొస్తే సూర్యుడు కూడా బ్రహ్మను లేపేయమంటాడు నీ వల్ల అయ్యే పనేనా ఒకవేళ చేసినా బ్రహ్మకచ్చా చేయకూడదు అందుకని నీకు నైవేద్యం పాత్రలో పెట్టాలంటే కాంచన గర్భత కాంచన గర్భక హిరణ్య గర్భుడు వేదాత్మనాయ విద్మకి హిరణ్య గర్భాయ ధీమహి అన్నో బ్రహ్మ ప్రచోదయా బ్రహ్మ వేదాత్ముడు ఆయన హిరణ్య గర్పుడు సృష్టి ప్రపంచ హిరణ్య గర్భుడు అంటే ఏం విశేషంగా మామూలుగా తెలుసుకోవచ్చు తల్లి కడుపులో పిండము ఆయన సృష్టి ప్రారంభం చేసినప్పుడు సృష్టి అంతటి ఒక పిండం కింద తయారు చేశాడు ఇది పిండం తల్లి కడుపులో అది అండం అండ పిండ బ్రహ్మాండములందు అని పడేవారు అండము అంటే సృష్టి పిండము అంటే తల్లి కడుపులో ఉన్నది ఈ పిండం జీవుడు ఆ అండం దేవుడు అంతగా తెలిచినది పెద్ద అంచేత తల్లి కడుపులో ఓ పిండం ఉండే అది శిశువుగా మారింది కదా మనం చూస్తున్నాం కదా అలాగే సృష్టి ప్రారంభంలో కూడా బ్రహ్మదేవుడు ఒక పిండం తయారు చేశాడు అది బంగారపు పిండం దాన్ని హిరణ్య గర్భం అన్నారు హిరణ్య గర్భాయ విద్మే హిరణ్య గర్భాయ ప్రచోదయా అలాగే నేను బ్రహ్మదేవుడు కపాలను తీసుకొస్తే నీకు నైవేద్యం పెట్టగలను గిన్నెలో లేతే ఇప్పుడు ఎవరైనా వారికి ఇష్టమైన దాంట్లో పెట్టాలని మనం అనుకుంటాం కదా ఒక గొప్ప అతిథి మన ఇంటికి వస్తే పెండి పండెంలో పెడతాం ఎందుకని ఏదో పెద్ద ఆయన వచ్చాడు కదా మనం తినే పళ్ళెంలో ఆయనకి ఎలా పెడతాం ఎప్పుడు వాడని పళ్ళెం కూడా తీసుకుంటాం ఏమి దొరకకపోతే ది బెస్ట్ ఏమిటంటే అరిచాకు గొడవలేదు అది ఎవడో ఎంగిజ్ చే అరిచాకులో భోజనం అంత గొప్పదానం పోటీ ఏ అనుమానమో రాదు పిండి పండిద ఎవడో ఒక తినదే అరిటాకులో ఎవడో తినలేదుగా అచిత అతిథి అరిటాకులోనే పెట్టాలి అందుకే అతిథులకి అరిటాకుల్లో పెట్టాలి మన వాళ్ళు వస్తే కంచాల్లో పెట్టాలి అందుకే సామతి వచ్చింది ఆయన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంసాల్లో పెట్టే రకం ఇది అర్థమే చాలా అర్థం అంటే అయిన వాళ్ళకి కంచంలో పెట్టు కాని వాళ్ళకి ఆకుల్లో పెట్టు లేక అయిన వాళ్ళు అంటే మన బావమరుడు వచ్చాడు తోడు వాళ్ళు వచ్చాడు మేనళ్ళు వచ్చాడు మనం తినే కంచలో పెడతాం వాడు అనుకోడు మన బంధువులున్నాయి కదా అందుకే అయిన వాళ్ళకి కంచాలు వాడతాం కాని వాళ్ళు బయట వాళ్ళు వచ్చారు వాళ్ళు కంచం వాడితే ఏమనుకుంటాడు ఎన్ని ఏడు ఇందులో నాకు పడేసాడు ఇది పట్టుకొచ్చాడు అందులో అసలు స్టీల్ కంచం అయ్యాయి ఎండి కంచం కాదా అందుకే ఆయనకి అరటాకుల్లో పెట్టమన్నారు ఒక ఆవిడ ఏం చేసింది కానీ వాళ్ళ కంచాల్లో పెట్టింది ఆయన వాళ్ళకి ఆకుల్లో పెట్టింది ఇద్దరు దూరం అయ్యారు కానీ వాడికి కంచంలో పెట్టడం వాడికి అనుమానం వచ్చింది అయిన వాడికి ఆకుల్లో పెట్ట వాళ్ళు వీడికి అగౌరవం వచ్చింది మొత్తం ఇద్దరు దూరం అయ్యారు నాకు ఆకులో పెట్టింది ఎవడో ముస్టాడికి పెట్టినట్టు అన్ని మేనమా వచ్చాడు ఇంటికి మేనమాకులు ఆకులో పెడతావా కంచంలోనే పెట్టాలి ఈ తేడా అందుకే తెలుగు సామెతలు అర్థమైతే చతుర్వేదాలు అర్థమవుతాయి మన భాష అంత గొప్పది మన భాష అంత గొప్పది సామెత ఏం చెప్పినా ఏం చెప్పకపోయినా పిల్లలకి మీరు మీ తల్లుల దగ్గర మీ తండ్రుల దగ్గర నేర్చుకున్న సామెతలు చెప్పండి ఇప్పుడు నేను చెప్పినట్టుగా వాటి అర్థం కూడా చెప్పండి జీవన విధానం అంతా తెలిసిపోతుంది అయిన వాళ్ళని ఎలా చూడాలో కానీ వాడి శత్రువులను కాదు ఇక్కడ మన దగ్గర వాళ్ళు ఉంటారు బంధువులు దూరం వాళ్ళు ఉంటారు బంధువుల్లో కూడా దగ్గర బంధువులు ఉంటారు దూర బంధువులు ఉంటారు తేడా ఉండదా లేదు అధర్మం కాదు విశిక్షణ అంటారు అందుకే నీకు నిజంగా అన్నం పెట్టాలంటే బ్రహ్మకపాలం దేవాలయ ఎందు చూడమనే మరి నీకు ఆభరణ ఇస్తామంటే చంద్రుని నెత్తి మీద పెట్టుకున్నావు ఆకాశంలో ఉన్న చంద్రుణ్ణి చంద్రశేఖరుడివి రాజశేఖరుడివి సోమశేఖరుడివి నీకు నేనేం ఆభరణాలు తేగలనయ్యా శుశ్రూషాంకర వాణితే పశుపతే స్వామి త్రిలోకి